Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనము conventional form of treatment or allopathic form of treatment గురించి మాట్లాడుకుందాం. గుర్తుపెట్టుకోండి, bulky uterus వచ్చే కన్నా ముందు కొన్ని సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఖచ్చితంగా చూపిస్తుంది. ఒకటి, పీరియడ్స్ లోపల చేంజ్ రావడం కానీ, రెండు, లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల మనకి ఒంట్లో అలసటగా ఉండడం, నీరసంగా ఉండడం, శక్తి లేనట్టు ఉండడం, పొద్దున్న లెగంగానే యాక్టివ్గా అనిపించకపోవడం, జుట్టు రాలడం, స్కిన్ అన్హెల్దీగా అయిపోవడము, పొట్ట దగ్గర ఫ్యాట్ పెరిగిపోవడము, దాని తర్వాత పొత్తి కడుపు దగ్గర స్వెల్లింగ్, ఫ్యాట్ కాదండి స్వెల్లింగ్ మామూలుగా రావడము, తిన్నది అరక్కపోవడము, ఆకలి వేయకపోవడము, ఇలాంటి చిన్న చిన్న లక్షణాలు కూడా మనము పట్టించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో చిన్న చిన్న లక్షణాలు పెద్ద పెద్ద డిసీజెస్కి దారితీసే ఛాన్స్ ఉంటుంది. Bulky uterus maximum times reversible condition లోనే ఉంటుందండి. మరి severe bulky uterus complicated with fibroids, complicated with polycystic ovarian syndrome, ఒక్కొక్కసారి మూడు నాలుగు డిసీజెస్ తో కాంప్లికేట్ అయిన కేసెస్ తప్పితే మాక్సిమం మెంబర్స్ కి bulky uterus అనేది చాలా మటుకు వరకు తగ్గించేయచ్చు. సో ఈ కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో ఎంతవరకు తగ్గించవచ్చు అనేది కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాము. మీరు గుర్తుపెట్టుకోవాలి, bulky uterus with పీసీఓఎస్ కానీ bulky uterus విత్ ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు ఎక్కువగా ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటి అని అంటే ఓరల్ కాంట్రసెప్టివ్స్ కానీ, జిఎన్ఆర్హెచ్ రెగ్యులేటర్స్ కానీ, లేదంటే ఐయుసిడిస్ అంటే బాడీ లోపల మెరీనా అంటారు కదా, అది ఇన్సర్ట్ చేయడం జరుగుతుంది. బట్ మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ లో మెరీనా ఉన్న వాళ్ళు ఉన్నారు, దాని తర్వాత హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ వాడున్న వాళ్ళు ఉన్నారు, దాంతో పాటు వాళ్ళకి హిస్టరెక్టమీ అంటే యూట్రస్ తీయించేసుకోమని సజెస్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ కండిషన్స్ ఏదైతే ఓరల్ కాంట్రసెప్టివ్స్ వాడుతున్నారో ఈ ఓరల్ కాంట్రసెప్టివ్స్ వల్ల బరువు పెరగడము, జుట్టు రాలిపోవడము, స్కిన్ అన్హెల్దీ అవ్వడము, దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి జిఎన్ఆర్హెచ్ అగోనిస్ట్ వల్ల మనకి మెనోపాజ్ లైక్ కండిషన్స్ రావడము, అండ్ దీంతో పాటు మెరీనా పెట్టించుకోవడం వల్ల మనకి కాంట్రసెప్షన్ అంటే పిల్లలు కనే అవకాశం ఉండదు. కొంతమందికి ఏజ్ థర్టీ ఉంటుంది, పిల్లలు కావాలని అనుకుంటారు, కానీ వాళ్ళకి ఈ మెరీనా పెట్టించుకోవడం వల్ల, మెరీనా ఎందుకు పెడుతున్నారు, ఆల్రెడీ ఒక ప్రాబ్లం ఉంది, దాన్ని కాంబాక్ట్ చేయడానికి మెరీనా పెడుతున్నారు, బట్ వాళ్ళ ఫర్టిలిటీ రేట్ ఎంత వరకు పెరుగుతుంది అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. వన్స్ మెరీనా తీసేసిన తర్వాత ఏమవుతుంది, మళ్ళీ కండిషన్ అనేది రివర్ట్ బ్యాక్ అయిపోతుంది. ఇక్కడ మనకి ఎలాంటి మెడికేషన్ కావాలి, ఫర్టిలిటీని రేట్ ఇంక్రీజ్ చేయాలి, పీరియడ్ రెగ్యులరైజ్ చేయాలి, దాంతో పాటు మీ హార్మోన్స్ ని ఫ్లక్చువేట్ అవ్వకుండా ఉంచాలి. ఒక టైం పీరియడ్ వరకు వాడిన తర్వాత మీ కండిషన్ బెటర్ అవ్వాలి తప్ప మెరీనా కానీ లేదంటే ఈ ఓరల్ కాంట్రసెప్టివ్స్ కానీ జిఎన్ఆర్హెచ్ మెడికేషన్స్ తీసేసిన వెంటనే మీకు మళ్ళీ కండిషన్ రివర్ట్ బ్యాక్ అయితే అది బెటర్ వే ఆఫ్ మెడికేషన్ అని చెప్పలేం. దాంతో పాటు ఓరల్ కాంట్రసెప్టివ్స్ లో మధ్యలో ఎక్కడైనా పిల్స్ మర్చిపోయినా మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నిటికీ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉన్నాయి. దాంతో పాటు నాన్ హార్మోనల్ థెరపీస్ లో మనకి ఎన్ఎస్ఐడిస్ అంటే పెయిన్ మెడికేషన్స్ ఇస్తారు. పెయిన్ ఒక్కొక్కసారి ఎడినోమయోసిస్ తో పాటు ఉంటే సివియర్ పెయిన్ ఉంటుందండి, ఆ పెయిన్ ని కాంబాక్ట్ చేయడానికి మెడికేషన్ ఇస్తారు. సో పెయిన్ మెడికేషన్ ఇచ్చినప్పుడు ఇంకొకటి ఏం యూజ్ చేయాలి, proton pump inhibitors like pantoprazole, rabeprazole ఇట్లాంటివి యూజ్ చేయాల్సి వస్తుంది. ఇది దీర్ఘకాలంగా ఇవి ఈ మెడికేషన్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే గట్ బ్యాక్టీరియా అనేది మెల్లమెల్లగా చనిపోతుంది అండ్ డిపెండెన్సీ అనేది వచ్చేస్తుంది. దీర్ఘకాలంగా ప్యాంటోప్రజాల్ ఇట్లాంటివి వాడితే మనకి కిడ్నీ మీద వాటి మీద కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. అండ్ పెయిన్ మెడికేషన్స్ కూడా మనం దీర్ఘకాలంగా వాడితే కిడ్నీ మీద ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అండ్ ఇక్కడ మనం పెయిన్ మెడికేషన్ ఎందుకు ఇస్తున్నాం? పెయిన్ ని సప్రెస్ చేయడానికి ఇస్తున్నాం తప్ప పెయిన్ కాజ్ ఏంటి దాన్ని ట్రీట్ చేయడానికి మనం ఇక్కడ ఏం చేయట్లేదు. దాని ట్రీట్మెంట్ అయ్యి ఓరల్ కాంట్రసెప్టివ్స్ కానీ జిఎన్ఆర్హెచ్ అగనిస్ట్ కానీ ఇవి ఆపేస్తే పెయిన్ రివర్ట్ బ్యాక్ అయిపోతుంది, కండిషన్ రివర్ట్ బ్యాక్ అయిపోతుంది. అండ్ దాంతోపాటు ఒక్కొక్కసారి సివియర్ కూడా అవ్వచ్చు. ఒక్కొక్కసారి మయోమెక్టమీ అంటే ఫైబ్రాయిడ్స్ తో ఉన్నప్పుడు మయోమెక్టమీ, లేదు పిల్లల్ని కనేసారంటే హిస్టెక్టమీ చేయించుకోమని అంటారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి, మయోమెక్టమీ చేయించుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే, మయోమెక్టమీ అంటే ఫైబ్రాయిడ్స్ మాత్రమే రిమూవ్ చేస్తారు. రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది? మనం ఇక్కడ ఆల్రెడీ హార్మోనల్ ఫ్లక్చుయేషన్ కి ఎట్లాంటి కేర్ తీసుకోవట్లేదు. ఒకవేళ కాంట్రసెప్టివ్స్ వాడినంత కాలం ఆగి మళ్ళీ ఆపేసిన వెంటనే మళ్ళీ మనకి ఫైబ్రాయిడ్ అనేది రికర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు హిస్టరెక్టమీ చిన్న ఏజ్ లోనే చేంజ్ చేసుకుంటే నడుం లాగడము, దాని తర్వాత తొందరగా ఫ్రాక్చర్స్ అవ్వడము, బాడీలో వేడి ఆవిర్లు రావడము, హెయిర్ ఫాల్ అవ్వడము, ఇలాంటి కండిషన్స్ కూడా కనిపిస్తాయి. సో వీటన్నిటిలో మనకి కనిపించే common thing side effects and recurrency of symptoms అనేది కనిపిస్తుంది. సో మనకు ఉండే మెడిసిన్ రికరెన్సీ తగ్గించాలి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండకుండా ఉండాలి. We have a system of medication అండి, which is nothing but homeopathic system of medication. Homeopathic system of medication మనం ఎందుకు యూజ్ చేసుకోవచ్చు? ఇది కంప్లీట్లీ సేఫ్ టు యూజ్ అండి అండ్ వెరీ ఎఫెక్టివ్. మీ పీరియడ్ని రెగ్యులరైజ్ చేసి, మీ హార్మోన్స్ని ఫ్లక్చువేట్ అవ్వకుండా చేసి, మీ ఫర్టిలిటీ రేట్ని పెంచి, దాంతోపాటు రికరెన్స్ మళ్ళీ వన్స్ ఒక కాన్స్టిట్యూషనల్ మెడిసిన్, ఒక యాంటీమయాజ్మెటిక్ మెడిసిన్ ఇచ్చేసిన తర్వాత ఒక సెట్ ఆఫ్ మంత్స్ మనం మెడిసిన్ యూజ్ చేశాక కండిషన్ అనేది మనకి మళ్ళీ రివర్ట్ బ్యాక్ అవ్వకుండా ఉంటుంది. So homeopathic system of medicine అనేది మన లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఎస్పెషలీలో ట్రీట్ చేయడానికి best option without any side effects. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే Fidicus Homeopathy is the best option in homeopathy అండి. ఇక్కడ మనకి two kinds of consultation options ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండోది వచ్చి offline or in person consultation అండి. మీరు కనుక ఫిడికస్ బ్రాంచెస్కి దగ్గరగా ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. ఆన్లైన్లో ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయ్యి కేస్ టేకింగ్ అయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, apart from that across the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మా మెడిసిన్స్ మీ డోర్ స్టెప్కి రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ suffer అవుతున్నట్లయితే మనం హోమియోపతి ఎందుకు బెస్ట్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మనం త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ ఆన్ పాటిస్తాం. ఒకటి ఏంటి అని అంటే ఆల్రెడీ మనం ఎండోమెట్రియోసిస్ కేసెస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, లేదు అని అంటే డిస్మెనోరియా, పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ కేసెస్ కానీ, bulky uterus కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, సర్వైకల్ ఇరోజన్ కానీ, పీసీఓఎస్ కానీ, పీసీఓడి కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని కానీ ట్రీట్ చేయడంలో హై సక్సెస్ రేట్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. రెండోది, ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మూడోది పర్సనల్ కేర్ అండి. ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుంది. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా దాన్ని ఆన్సర్ చేయడం జరుగుతుంది అనమాట. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.